సంగం యుగము మూడు ప్రత్యేకమైనటువంటి రాజ్యాలలో పాండ్యులు హిందూ దేవాలయ నిర్మాణములో వారు అనుసరించినటువంటి ప్రత్యేకతలు, ఈ విషయాన్ని మనం చదువు. సాధారణంగా హిందూ దేవాలయాలు, గ్రీకు దేవాలయాలు ఇవి సమానంగా అదే విధానంతో నిర్మింపబడి ఉంటాయి. ఫండమెంటల్గా అంటే ప్రాముఖ్యం, వీటి యొక్క ప్రాముఖ్యం కూడా అదే విధముగా మనకి పూర్వం నుంచి కనిపిస్తూ ఉంది. ఈ దేవాలయం యొక్క ప్రధానమైనటువంటి గుడి, దాంట్లో ఆ దేవాలయానికి సంబంధించినటువంటి ఆ యొక్క దేవుడు ఉంటాడు. అటువంటి గుడి ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి గదిని గర్భగుడి అని పిలుస్తారు. ఈ గర్భగుడి పైన పెద్ద ఎత్తైనటువంటి గోపురం నిర్మించబడు. అలాగే గర్భగుడి నుండి ఒక దారితో ఓ ప్రత్యేకమైనటువంటి విశాలమైనటువంటి నిర్మాణం కలిగి ఉంటుంది. వీటిలో స్తంభాలతో నిర్మించినటువంటి ఒక ప్రత్యేక నిర్మాణం, దీనిని మండపము అని పిలుస్తారు. ఈ మండపములో భక్తులు దేవునికి పూజ చేసుకునేటకు గాను, పూజ అయిన తర్వాత అక్కడ వారు చేసుకునేటటువంటి కార్యక్రమాలకి ప్రత్యేకంగా నిర్మింపబడినటువంటి మండపం. ఈ మండపానికి గర్భగుడికి ప్రత్యేకమైనటువంటి ఒక దారి ఏర్పాటు చేయబడింది. కొన్ని దేవాలయాల్లో అయితే ఉపమండపం అని వేరే మండపం కూడా నిర్మింపబడి ఉంటుంది. దానికి కూడా ఈ గర్భగుడికి ఉపమండపానికి ప్రత్యేక దారి ఏర్పాటు చేయబడి ఉంది. అయితే కాలక్రమేణా ఏం జరిగింది అని అంటే, పాండ్యుల కాలం నుంచి కూడా ఈ దేవాలయము చుట్టూ ఒక దీర్ఘ చతురస్రాకారం కలిగినటువంటి ఒక పెద్ద ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఈ ఖాళీ ప్రదేశంలో అనేక దేవతలు, అనేక దేవుళ్ళ యొక్క విగ్రహాలు, ప్రతిమలు ఎత్తైనటువంటి ప్రదేశాల్లో ఏర్పాటు చేయబడి ఉంటాయి. కాలక్రమేణా ఏం జరిగింది అని అంటే, ఈ దేవాలయం యొక్క ప్రాంగణం అంతా కూడా మూడు వరుసలలో దీర్ఘచతురస్రాకారంగా ఉండేటటువంటి ఎత్తైనటువంటి గోడలు నిర్మించబడి, వాటికి ఈ మూడింటికి 4 ప్రవేశ ద్వారాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. అయితే పాండ్యుల యొక్క హిందూ దేవాలయాల యొక్క ప్రత్యేకమైనటువంటి నిర్మాణం ఎలాగ ఉంటుంది అని అంటే, ఈ బయట ఏర్పాటు చేయబడినటువంటి ఈ దేవతలకు కూడా చక్కటి గోపురాలు నిర్మించి ఆ గోపురాలకు కూడా ప్రవేశ ద్వారాలు నిర్మించడం, అలాగే స్తంభాలపైన, అలాగే మంటపంలోను, అలాగే దేవాలయం యొక్క నిర్మాణంలోను అతి సుందరమైనటువంటి అలంకరణలు ఏర్పాటు చేయబడ ఈ పాండ్యుల యొక్క హిందూ దేవాలయ నిర్మాణం యొక్క ప్రత్యేకత. వీటిలో ఉండేటటువంటి జంతువులు, మొక్కలు, అలాగే ఆ జంతువుల ప్రత్యేకత ఏంటంటే పరిగెట్టేటటువంటి గుర్రాలు, సింహాలు, సింహం యొక్క ప్రతిమలు అవి భయంకరంగా అరిచేటటువంటి సింహాలు పెద్ద విగ్రహాలు గారు ఈ బొమ్మలలో ఉండేటటువంటి ఈ దేవాలయ బొమ్మలు, అలాగే దేవాలయ మండపం యొక్క గోడలు, మండపం యొక్క గోపురాలు యొక్క ప్రత్యేకమైనటువంటి అలంకరణతో నిర్మింపబడి ఉంటాయి. ఇటువంటి నిర్మాణాన్ని ఏమని పిలిచారు అంటే ద్రవిడ సంస్కృతి కలిగినటువంటి హిందూ దేవాలయాలు అని పిలిచారు. పాండ్యుల దేవాలయాలేమో ఎలా ఉన్నాయి మనకి? పాండ్యుల దేవాలయాల్లో బయట ఉండేటటువంటి ప్రతిమలన్నీ విడిగా కాకుండా ఒక్కొక్క దానికి గోపురం నిర్మించబడి ఒక్కొక్క దానికి ప్రవేశ ద్వారాలు కల్పించబడేటటువంటి విధంగా ఉన్నాయి. వీటికి ఈ పాండ్య రాజుల యొక్క ప్రత్యేక హిందూ దేవాలయ యొక్క నిర్మాణానికి ప్రతీకలు ఏమిటి అని అంటే మధురై దేవాలయము, ఇంకొక దేవాలయము అది శ్రీరంగం దేవాలయం. మధురై దేవాలయము అత్యంత అందమైనటువంటి దేవాలయము భారతదేశంలోని. అలాగే శ్రీరంగం దేవాలయము వైష్ణవ దేవాలయము, అది అతి విశాలమైనటువంటి దేవాలయం. ఇవి ప్రత్యేకంగా పాండ్యరాజులకి వారి యొక్క దేవాలయ నిర్మాణానికి ప్రత్యేక ఉదాహరణలు. అయితే అప్పటి నుంచి క్రీస్తు శకము 6వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం వరకు ఈ దేవాలయాల్లో మార్పులు ఉన్నా వీటి యొక్క నిర్మాణములో మాత్రం పాండ్యరాజుల ప్రత్యేకత అదే విధంగా కొనసాగుట మనం చూస్తాం.